నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు పృథ్వీ కుమార్. కృష్ణా జిల్లా ఆమదాలపల్లి గ్రామం బంటుమిల్లి ఏరియాలో పరిచర్య జరిగిస్తూ ఉన్నా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముడానికి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. మా మాకు ఇవ్వబడ్డ వెస్ట్ గారో హిల్స్ అనే ప్రభా డిస్టిక్ గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. దాంట్లో ఎనిమిది మండలాలు, పదహారు వందల అరవై నాలుగు నాయన గ్రామాలు ఉంటూ ఉండగా నాయన వారు నాయన నీ ప్రేమ అంటే ఏంటో తెలియక నాయన రక్షణలో లేకుండా ప్రభా వారు బ్రతుకుతూ ఉన్నారు ప్రభు. వారి నిమిత్తము ప్రార్థిస్తుండగా మీరు జ్ఞాపకము చేసుకుని నాయన నేను రుచి చూచి తెలుసుకోగలటానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సహాయము చేయండి పరిశుద్ధాత్ముడా, మీరు మాత్రమే సహాయము చేయగలరు నాయన. మీరు కనికరించమని దయ చూపించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ప్రభా మారు మనసు అనుభవం రాగలగటానికి సహాయం చేయండి. వారిలో ఉన్న బంధకాలు తెగిపోవాలి, కట్లు తెగిపోవాలి ప్రభా. శోధలోంచి బయటకు వచ్చి నాయన నిజ దేవుణ్ణి వాళ్ళు తెలుసుకోగలటానికి కృప చూపించమని ప్రాధేయపడుతున్నాం పరిశుద్ధాత్మ దేవుడా. అక్కడ ఉంటున్న రాజకీయ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాం, మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన వారు మంచి పరిపాలన, నీ పరిపాలన నాయన ఇవ్వగలగటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన వారు మంచి పరిపాలన చేయగలగటానికి నాయన వారి హృదయాలను మీరు తట్టండి నాయన, ఆలోచనల చేత నింపండి నాయన, నీ కృప చేత నింపండి ప్రభా. పరిపాలన ద్వారా ప్రభా నేను గణపరచగలగటానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా నాయన యూట్యూబ్ లో మాతో పాటు కలిసి నాయన ప్రార్థిస్తున్న సహోదర విషయంలో ప్రార్థిస్తున్నాం, మీరు జ్ఞాపకం చేసుకున్న నాయన మేమందరము కలిసి నాయన ఏకీభవించి మనం ప్రభా డిస్టిక్ల గురించి నాయన, గ్రామాల గురించి నాయన నాయన ప్రార్థిస్తుండగా నాయన, మండలాల గురించి ప్రార్థిస్తుండగా నాయన వారందరూ నాయన మారు మనసు అనుభవం రాగలగటానికి ప్రభా మీరు కృప చూపించి సహాయము చేసి వాడుకొనమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.